హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో పిల్లలకే కాదండి, పెద్దవాళ్ళకు కూడా టీ టైంలో తినడానికి హెల్తీగా చేసుకునే రెండు రకాల స్నాక్స్ చూపిస్తున్నాను. రెండు snack recipes కూడా చాలా బాగుంటాయండి. ఒకదాన్ని మించి ఒకటి క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటాయి. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి మీ ఇంట్లో.
అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా. పిల్లలైతే ఎంతో ఇష్టంగా తింటారండి, క్రిస్పీగా కూడా ఉంటాయి. కాబట్టి వీడియోను కంప్లీట్గా చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మరి ముందుగానే పెసరపప్పును ఒక పావు కప్పు ఇలా వాటర్తో శుభ్రంగా కడిగి నానబెట్టుకున్నాను. ఒక గంట ముందు నానబెట్టుకున్నానండి. గంట తర్వాత పప్పు కంప్లీట్గా నానిపోయింది కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని ఈ కప్పుతో పావు కప్పు పెసరపప్పు నానబెట్టుకున్నానండి. గుర్తుపెట్టుకోండి, ఇలా కరెక్ట్గా చేసుకున్నారనుకోండి మీకు కూడా అదే టేస్ట్ అదే క్రిస్పీనెస్తో వస్తుంది. ఇప్పుడు వాటిని పక్కన పెట్టేసి ఒక మిక్సర్ జార్ తీసుకొని దాంట్లోకి పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. మీరు పూర్తిగా పచ్చిమిర్చి కారమే కావాలి అంటే ఎక్కువ వేసుకోండి, లేదు కొంచెం రెడ్ కారం కూడా వేసుకుంటాము అని అనుకుంటే మాత్రం తక్కువ వేసుకోండి. నేను ఇక్కడ కంప్లీట్గా పచ్చిమిర్చి పేస్టే వేస్తున్నానండి, కాబట్టి కొంచెం ఎక్కువే వేసుకున్నాను, మీ టేస్ట్కి తగ్గట్టు అనమాట. అలాగే ఒక పది వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసి వేసుకోవాలి. ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే కొంచెం ఉప్పు వేసుకోవాలి. మనం పచ్చిమిర్చి వేస్తున్నాం కాబట్టి కొద్దిగా ఉప్పు వేసుకొని వీటిని కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. మరి పేస్ట్ లాగా చేయొద్దండి, కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, నేను గ్రైండ్ చేశాక చూపిస్తున్నాను. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని దీంట్లోకి రెండు కప్పుల వాటర్ వేసుకోవాలి. ఈ కప్పుతోనే కరెక్ట్గా మెజర్ చేసుకోండి అన్నీ. ఇప్పుడు దీంతోనే రెండు కప్పుల వాటర్ వేసుకుంటున్నాను. ఈ వాటర్ అనేది మరగాలి కాబట్టి హై ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసి వాటర్ని మరిగించుకోవాలి. చూడండి, ఇప్పుడు మూత తీస్తే వాటర్ మరగడానికి వచ్చేది కదా. ఈ టైంలో ఫ్లేమ్ని చిన్నగా పెట్టేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పు, మనం ఆల్రెడీ పచ్చిమిర్చిలో వేసాం కాబట్టి చూసి వేసుకోవాలి టేస్ట్కి తగ్గట్టు. అలాగే ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోవాలి. నెక్స్ట్ మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక పెసరపప్పు నానబెట్టుకున్నాం కదా, ఆ పెసరపప్పు వాటర్ వేయొద్దండి, ఓన్లీ పప్పు మాత్రమే తీసేసి వేసుకోవాలి. ఇలా పెసరపప్పు వేయడం వల్ల మనం తింటున్నప్పుడు పళ్ళకు తగులుతూ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కాబట్టి తప్పకుండా వేసుకోండి. అలాగే రెండు కప్పుల బియ్యం పిండి, పొడి బియ్యం పిండి అండి, తడి బియ్యం పిండి కాదు, రెండు కప్పులు వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పిండి అంతా వాటర్లో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇది కలుపుతున్నప్పుడు మాత్రం స్టవ్ ఆఫ్లోనే ఉండాలండి, స్టవ్ ఆఫ్ చేసే కలుపుకోవాలి. మీరు ఇలా కలుపుకున్నాక కన్సిస్టెన్సీని బట్టి ఇంకొంచెం పిండి కావాలంటే వేసుకోవచ్చు, పిండి వేసుకోవచ్చు ఈ టైంలో, కానీ వాటర్ మాత్రం అస్సలు యాడ్ చేయకూడదండి. చూడండి, ఇప్పుడు కొంచెం చూస్తే కొంచెం సాఫ్ట్గా ఉంది కదా, కాబట్టి కొంచెం పిండి పడుతుంది. కాబట్టి నేను ఇక్కడ ఇంకొక పావు కప్పు పిండిని యాడ్ చేసుకుంటున్నాను.
ఒక్కొక్కసారి పిండి అనేది పర్ఫెక్ట్గా సరిపోతుందండి, ఎప్పుడో ఒకసారి కొంచెం ఎక్కువ పడుతుంది కాబట్టి చూసుకొని మీరు కొంచెం పిండిని యాడ్ చేసుకోండి. ఈ టైంలోనే యాడ్ చేసుకోవాలి, మళ్ళీ తర్వాత యాడ్ చేయొద్దు. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకొని దీనిపైన మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఆ లోపు పిండి కూడా చల్లారుతుందనమాట. ఒక ఐదు నిమిషాల తర్వాత చూడండి, పిండి కూడా చల్లారిపోయింది కదా. మరీ వేడిగా ఉండని అవసరం లేదండి, కొంచెం గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి వేసుకుంటున్నాను. ఇలా వెడల్పుగా ఉన్న ప్లేట్లోకి వేసుకుంటే మనం కలుపుతుండగానే అది కంప్లీట్గా చల్లారిపోతుంది కాబట్టి ఇప్పుడు దీన్ని మనము ఎలాంటి పిండి కానీ వాటర్ కానీ యాడ్ చేయకుండానే ముద్దలాగా చేసుకోవాలి. మీరు కావాలంటే చెయ్యికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసుకొని ఈ విధంగా ముద్ద కన్సిస్టెన్సీ వచ్చేలాగా బాగా కలుపుకోవాలి. పిండిని ఇలా కలపడంలోనే మనకు క్రిస్పీనెస్ అనేది ఎక్కువ వస్తుందండి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఈ పిండికి మనము చెయ్యికి ఆయిల్ అప్లై చేసుకొని కొద్ది కొద్దిగా తీసేసుకొని మిగతా పిండి తడి ఆరిపోకుండా దానిపైన మూత పెట్టేసుకోవాలి. లేదంటే ఒక బట్ట అయినా వేసుకోవాలండి, లేదంటే పిండి ఆరిపోతుంది కాబట్టి ఇప్పుడు అలా పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఒక చిన్న ప్లేట్ తీసుకొని దాంట్లోకి వీటిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. పెద్దగా చేయొద్దండి, కొంచెం చిన్న చిన్నగానే చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా రౌండ్ బాల్ లాగా చేసుకోవాలి. ఇలా ఈ పిండితోనే మొత్తం అన్నీ చేసేసి పెట్టేసుకున్నాక చూడండి, మనము ఒక వాయికి ఎన్ని సరిపోతాయో అన్నీ ఒకేసారి చేసుకోవాలండి. మొత్తం అన్నీ చేయొద్దు, చేస్తే అవి ఆరిపోతాయి కాబట్టి అలా ఒక వాయికి సరిపోను చేసుకొని ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకున్నానండి. మీరు పాల కవర్ అయినా తీసుకోవచ్చు, ఆయిల్ కవర్ అయినా తీసుకోవచ్చు. దానిపైన కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకొని మనం ఆల్రెడీ రౌండ్ బాల్స్ లాగా చేసాం కదా, వాటిని రెండు తీసుకోవాలి. చూడండి, ఇలా బాల్స్ని రెండు తీసుకొని మనము ఇప్పుడు నెక్స్ట్ టీ తాగే గ్లాస్ ఉంటుంది కదండి ఇలాంటిది. ఇప్పుడు ఈ గ్లాస్కి అడుగున కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఆయిల్ అప్లై చేసుకొని జస్ట్ ఇలా ప్రెస్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ప్రెస్ చేసుకోవాలన్నమాట. అంతే, ఇంకెక్కువ ప్రెస్ చేయని అవసరం లేదండి. మరీ సన్నగా రావద్దు, అలా అని మరీ మందంగా ఉండదు. జస్ట్ గ్లాస్తో ఇలా ప్రెస్ చేసుకోవాలి. వీటిని కొంచెం చిన్నగానే చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకుంటేనే చాలా బాగుంటాయి టేస్ట్. మా చిన్నప్పుడు చేసేవాళ్ళనమాట. స్కూల్కి స్నాక్స్ లాగా పెట్టడానికి కూడా చాలా బాగుంటాయి. చూడండి, ఇంత మందంగా ఉంటే సరిపోతుంది. చాలా ఈజీ అండి చేయడము, ఎక్కువ టైం కూడా పట్టదు, ఫటాఫట్గా చేయొచ్చు. మీరు ఇలా కాకుండా ఒకవేళ గ్లాసు గన అంటుకుంటుంది అనుకుంటే, ఆయిల్ పెట్టాక కూడా అంటుకుంటుంది పిండి అనుకుంటే, ఇప్పుడు అవి కింద పెట్టేసి పైన ఇంకో కవర్ పెట్టి కూడా ఒత్తుకోవచ్చు. చూడండి, నేను ఇక్కడ ఒక వాయికి సరిపోను చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని ఆయిల్ని బాగా హీట్ అవ్వనివ్వాలి. కొంచెం వేసి చూస్తే తెలిసిపోతుంది మనకు ఆయిల్ అనేది బాగా వేడవ్వాలన్నమాట. మనం మురుకులు అప్పాలు చేస్తే ఎలా వేడి చేసుకుంటామో అలా వేడి అవ్వాలన్నమాట. బాగా వేడైంది కదా, ఇప్పుడు మనము వీటిని ఒక్కొక్కటిగా వేసుకోవాలి.
ఒకదానిపైన ఒకటి కాకుండా ఇలా విడివిడిగా వీడియోలో చూపిస్తున్నట్టు వేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్న వెంటనే గరిటె పెట్టొద్దండి. చూడండి, ఇలా కంప్లీట్గా వేసుకున్నాక నురగ అనేది తగ్గినాకనే గరిటె పెట్టాలి. జస్ట్ కార్నర్స్ నుంచి లోపలికి అనేసి వెంటనే గరిటె పెట్టొద్దు అస్సలు. అది నురుగంతా పోయినాక చూడండి ఈ విధంగా ఉన్నప్పుడు ఇప్పుడు రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుందండి, వెంటనే కలర్ రావు. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా తిప్పుకుంటూ హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, ఫ్లేమ్ని అసలు తగ్గించొద్దు. హై ఫ్లేమ్లోనే బాగా వేయించుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ కలర్ వచ్చాక ఇప్పుడు వీటిని టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి తీసేసుకోవడం, ఆయిల్ నుంచి తీసి. చూడండి, చూస్తుంటేనే తెలిసిపోతుంది కదా, క్రిస్పీగా టేస్టీగా భలే రుచిగా ఉంటాయండి ఇవి. పచ్చిమిర్చి పేస్ట్ వేసాము, పెసరపప్పు వేసాం కదా, వాటితో ఆ ఫ్లేవర్తో చాలా బాగుంటాయి. ఈసారి తప్పకుండా మీ పిల్లలకి ఇంట్లో చేసి పెట్టండి. ఇవి కూడా మంచి కలర్ వచ్చాక తీసేసుకోవడమే. ఇవే అని కాదండి, మన ఛానల్లో స్నాక్ రెసిపీస్ చాలా ఉన్నాయి కాబట్టి తప్పకుండా అన్నీ చూసి ట్రై చేయండి. చాలా సింపుల్గా చేసుకునే రెసిపీస్ ఉన్నాయి, అన్నీ కూడా స్టోరబుల్ రెసిపీస్ కూడా ఉన్నాయి, చాలా బాగుంటాయి. చూడండి, ఎంత తక్కువ టైంలో ఈజీగా చేసుకున్నాము, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. వీటిని కంప్లీట్గా చల్లారినాక ఒక స్టీల్ డబ్బాలో కనుక స్టోర్ చేసుకున్నారనుకోండి, వీటిని నెల రోజుల పైనే తినేయొచ్చండి. అదే టేస్ట్, అదే ఫ్లేవర్, అదే క్రిస్పీనెస్తో ఉంటాయి. కాబట్టి తప్పకుండా ఈసారి మీ ఇంట్లో ట్రై చేయండి. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా కామెంట్ పెట్టండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి.
చూసారుగా మంచి snack recipe కాబట్టి డెఫినెట్గా ట్రై చేయండి. ఇప్పుడు మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి కురుకురే. పిల్లలకు కురుకురే అంటే ఎంత ఇష్టమో అందరికీ తెలుసు కదా. బయట కొనే పని లేకుండా ఇంట్లోనే హెల్తీగా ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటాయి.
చేసుకోవడం కూడా పెద్ద కష్టమేం కాదండి, అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మరి ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అది వేడయ్యాక దాంట్లోకి ఒక కప్పు అటుకులు తీసుకోవాలి. నేను ఇక్కడ మీడియం సైజ్ అటుకులు తీసుకున్నానండి, మరీ మందంగా లేవు, అలానే మరీ సన్నగా లేవు, మీడియంగా ఉంటాయి కదా అవి తీసుకోండి. ఏవైనా తీసుకోవచ్చు. వీటిని లో ఫ్లేమ్లో డ్రై రోస్ట్ చేసుకోవాలి, మాడనివ్వద్దండి. లైట్గా చిన్న మంట పైనే ఫ్రై చేసుకోవాలి. అటుకు మనం ఇలా పట్టుకుంటే క్రిస్పీగా అయితే సరిపోతుంది. ఇప్పుడు వేగిపోయాయి కదా, వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. నెక్స్ట్ అదే ప్యాన్లోకి ఒక అరకప్పు పుట్నాల పప్పు వేసుకోవాలి. దీన్ని కూడా లైట్గా రోస్ట్ చేసుకోవాలి. ఇది కూడా మాడనివ్వద్దండి, ఎక్కువ అవసరం లేదు, ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అది కూడా ప్లేట్లోకి తీసుకున్నాక నెక్స్ట్ సేమ్ పల్లీలు తీసుకోవాలండి, అరకప్పు. వీటిని కూడా డ్రై రోస్ట్ చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ మూడు కూడా కంప్లీట్గా చల్లారాలి. ఇలా కంప్లీట్గా చల్లారినాక ఒక మిక్సర్ జార్ తీసుకోవాలి. ఇవి చల్లారక ముందు వేశారనుకోండి ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది పల్లీల నుంచి, కాబట్టి మెత్తగా వస్తుంది. సో అందుకని పూర్తిగా చల్లారినాక మాత్రమే మనం మిక్సీ జార్లోకి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా పిండిలాగా గ్రైండ్ చేసుకోవాలి.
చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుంటే మీరు మళ్ళీ జల్లించిన అవసరం కూడా లేదు, డైరెక్ట్గా వాడేసుకోవచ్చు. లేదు మీకు కొంచెం బరకగా వస్తే వీలైతే జల్లించుకోండి. ఇప్పుడు దీన్ని మనము పిండి ఎంత ఉందో కొలుచుకోవాలి. ఒక కప్పుతో కొలుచుకోవాలి. నేనైతే ఇక్కడ ఈ కప్పుతో మెజర్ చేసుకుంటున్నాను. నాకు ఒకటి బావు కప్పు వచ్చిందండి. ఒకటి బావు కప్పు ఈ పిండికి ఒకటి బావు కప్పు సేమ్ క్వాంటిటీలో రైస్ పిండి తీసుకోవాలి. బియ్యం పిండి, పొడి బియ్యం పిండి అండి, తడి బియ్యం పిండి కాదు. సేమ్ క్వాంటిటీలో తీసుకొని ఇప్పుడు దాన్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి రెండు కప్పుల వాటర్ వేసుకోవాలి. మొత్తంగా రెండున్నర కప్పుల పిండి అయింది కాబట్టి రెండు కప్పుల వాటర్ వేసుకొని ఇప్పుడు వీటిని మరిగించుకోవాలన్నమాట. ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని స్టవ్ పైన పెట్టేసుకుందాము. మరీ మరగని అవసరం లేదండి, జస్ట్ మరగడానికి వచ్చినా సరిపోతుంది. ఇప్పుడు అంతలోపు వీటిని మనము పిండి అలాగే మనం పల్లీలు పుట్నాలు కూడా గ్రైండ్ చేసుకున్నాం కదా, అదంతా బాగా కలిసేలాగా కలుపుకున్నాక మీ రుచికి సరిపడా కారం వేసుకోండి. పిల్లలకైతే కొంచెం తక్కువే వేసుకోండి. కొద్దిగా పసుపు, పసుపు కేవలం కలర్ కోసం మాత్రమే కాబట్టి కొంచెం వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ వాము వేసుకోవాలి. వాము అరుగుదలకి మంచిది కాబట్టి తప్పకుండా వేసుకోండి. ఇందులో మీరు కావాలంటే జీలకర్ర ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసి ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి ఒక రెండు టీ స్పూన్లంతా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకోవడం వల్ల కురుకురే అనేది క్రిస్పీగా టేస్టీగా భలే రుచిగా ఉంటుంది కాబట్టి నెయ్యిని తప్పకుండా యాడ్ చేసుకోండి. నెయ్యి అంతా పిండికి బాగా పట్టేలాగా కలుపుకున్నాక పిండిని మనము ముద్ద కడితే ఇలా ముద్దలాగా రావాలన్నమాట. ఇప్పుడు మనకు నెయ్యి అనేది సరిపోయింది. అలాగే ఇప్పుడు ఈ పిండి అంతా కలుపుకున్నాం కదా, నెక్స్ట్ దీంట్లోకి మనం ఆల్రెడీ మరిగించుకున్న వాటర్ ఉన్నాయి కదా, పక్కన స్టవ్ పైన పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ని వేడి నీళ్ళనే వేసుకుంటూ స్పూన్తో కలుపుకోవాలండి. ఎందుకంటే చేయితో కలిపితే కాలుతుంది కాబట్టి ఇలా స్పూన్తో కలుపుకుంటూ కొంచెం వాటర్ ఇలా ఈ విధంగానే ఉండాలి, మరీ ఎక్కువ వేసుకోవద్దు. ఇప్పుడు దీన్ని ఒక పది పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఒక పదిహేను నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఈ పిండిని చేయితో బాగా మెదుపుకుంటూ కలుపుకోవాలన్నమాట. ఇలా పిండిలాగా కాకుండా మనకు కొంచెం పిండి తేడా కొంచెం వేరుగానే కనిపిస్తుంది చూడండి. ఇలా బాగా కలుపుకుంటే తెలిసిపోతుంది. ఇది కొద్దిగా వేడిగానే ఉంది చూడండి, ఈ విధంగా అవుతుందన్నమాట. ఇప్పుడు దీంట్లోకి మనం ఆల్రెడీ వేడి చేసిన నీళ్ళు కొంచెం చల్లారి ఉంటాయి, గోరువెచ్చగా ఉంటాయి కదా. ఇప్పుడు వాటిని కలుపుకుంటూ ఈ విధంగా మనము మురుకుల పిండి ఎలా అయితే చేసుకుంటామో దానికంటే కూడా కొంచెం లూజుగా తడుపుకోవాలండి. అంత గట్టిగా అస్సలు తడపొద్దు, కొంచెం లూజుగానే తడుపుకొని ఈ విధంగా ఉండాలన్నమాట కన్సిస్టెన్సీ అనేది. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టేసుకొని మనం దేంతో చేద్దాం అనుకుంటున్నామో ఆ మిషన్ని తీసుకొని, నేను ఇక్కడ ఒకటే హోల్ ఉంటుంది కదండి, దాన్ని తీసుకున్నాను. ఎందుకంటే మనం చేసేది కురుకురే కాబట్టి ఇలా ఒకటే హోల్ ఉన్న దాన్ని మిషన్కి ఇలా ఫిట్ చేసుకోవాలి. ఫిట్ చేసుకున్నాక దీంట్లోకి కొంచెం ఆయిల్ వేసేసుకొని ఆయిల్ అంతా అప్లై చేసుకున్నాక ఇప్పుడు మనం పిండి ముద్దని తీసుకొని దీంట్లోకి ఎంతవరకు పడుతుందో అంత వేసుకోవాలి. ఇక్కడ కూడా పిండి అనేది కొంచెం గట్టిగా ఉందండి. నేను తర్వాత కొంచెం పిండి వాటర్ వేసుకొని లూజ్గా చేసుకున్నాను. ఇలా గట్టిగా పెట్టుకుంటే ఒత్తుకోవడానికి కొంచెం కష్టంగా ఉంటుంది. వీలైతే లూజుగానే చేసుకోండి, మరీ గట్టిగా అవసరం లేదు. ఇప్పుడు దీనిపైన ఇది పెట్టేసుకొని ఒక ప్లేట్ తీసుకోవాలి. ప్లేట్లోకి మనం కురుకురేలు ఎలా అయితే ఉంటాయో అలా ఒత్తుకోవాలన్నమాట.
కొంచెం పిండి గట్టిగా ఉంది కాబట్టి కొద్దిగా కష్టంగా వస్తుంది. మీరు మాత్రం పిండిని కొంచెం లూజ్గానే చేసుకోండి. చూడండి, ఈ విధంగా మన కురుకురేలు ఏ షేప్లో ఉంటాయో ఆ షేప్లో అన్నీ ఒకేసారి రెడీ చేసి పెట్టుకున్నాకనే స్టవ్ పైన ఆయిల్ పెట్టుకోవచ్చు. చూడండి, నేను ఇక్కడ అన్నీ ఒకేసారి రెడీ చేసి పెట్టుకున్నాను. ఇవి ఏమి అంటుకోవండి, మనం ఆయిల్లో వేసుకున్నాక కూడా వాటంతట అవే విడిపోతాయి. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా వేడవ్వాలన్నమాట. వేడయ్యాక వీటిని వేసేసుకోవాలి. ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. ఇవి తొందరగా విరిగిపోతాయి కాబట్టి వేసుకునేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక ఫ్లేమ్ను మాత్రం మీడియం ఫ్లేమ్లోకి మార్చుకోవాలి. హై ఫ్లేమ్ నుంచి మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. వెంటనే గంట పెట్టి తిప్పొద్దండి, వాటంతట అవే పైకి వస్తాయి. అప్పుడు మాత్రమే మనము చెంచాతో ఇలా తిప్పుకుంటూ అన్ని వైపులా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చాక దీంట్లోకి తీసేసుకొని ఒక టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి వేసేసుకుంటే ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇలానే నెక్స్ట్ వాయిన్ కూడా వేసేసుకోవాలండి. మనం ఒకేసారి అన్నీ వేసుకున్నా అవి ఏమి అంటుకోవండి, విడివిడిగా వచ్చేస్తాయి. అవి పూర్తిగా కాలినాక వాటంతట అవే పైకి వస్తాయి. అప్పుడే రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చాక వాటిని ఆయిల్ నుంచి తీసేసుకోవడమే. చాలా సింపుల్గా అయిపోయింది కదా, చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి, పెద్ద కష్టమేం కాదు. కాబట్టి పిల్లలు కురుకురే అడిగితే ఇంట్లోనే చాలా హెల్తీగా ఇలా చేసి పెట్టండి. ఒకసారి చేసుకున్నాక ఇవి కంప్లీట్గా చల్లారినాక ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే నెల రోజుల వరకైనా తినొచ్చండి. అదే క్రిస్పీనెస్ అది టేస్ట్తో ఉంటాయి. కాబట్టి ఈసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరినాయి అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిందా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేసుకుంటేనే మేము న్యూ రెసిపీ పెట్టగానే నోటిఫికేషన్ వెంటనే వస్తుంది. Thank you for watching.